ఈ వీడియోలో ఉన్న కేబుల్ బ్రిడ్జ్ చూస్తే ఏదో హైదరాబాద్ లో కేబుల్ బ్రిడ్జ్ అనుకుంటే మీ పొరపాటే. వర్షం పడినా మనం తగ్గేది లేదు. ఫుడ్ కోసం ఎంత దూరం అయినా వెళ్ళి మనం బ్రేక్ ఇవ్వాల్సిందే.
బయట వర్షం వేడి వేడిగా తింటే ఆ మజానే వేరు.
తింటుంటే నోట్లో full blast. Vada with chicken curry, Mysore bonda, India taste కి ఏ మాత్రం తగ్గలేదు టేస్ట్ అయితే. ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. మనకైతే చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ఇచ్చేసారు. పరోటా విత్ మటన్ కర్రీ అయితే ఉంది. ఇండియా నుంచి అమెరికా వచ్చాక నేను చాలా మిస్ అయింది ఏంటంటే ఫుడ్. ఫుడ్ అంటే నాకు ప్రాణం. మన తెలుగు వాళ్ళు మంచి ఫుడ్ ఎక్కడ చేస్తారని నేను వెతుకుతా ఉన్నా. ఫుడ్ కోసం నేను ఎంత దూరం అని వెళ్ళిపోతా. ఎంత దూరం అంటే పక్క స్టేట్ కూడా వెళ్ళిపోయి తినేంత. ఈరోజు ఏం చేస్తామంటే ఒక లాంగ్ డ్రైవ్ వెళ్ళిపోయి మన తెలుగు కుర్రోళ్ళు కొంత మంచి మన ఇండియన్ ఫ్లేవర్ఫుల్గా ఒక కార్ట్ నడిపిస్తున్నారు. అక్కడికి వెళ్ళి ఫుడ్ తిని బ్రేక్ ఇద్దామని ఫిక్స్ అయ్యాను. సో అలా కార్లో లాంగ్ డ్రైవింగ్ వెళ్ళిపోతూ ఫుడ్ తిని బ్రేక్ ఇచ్చేస్తా. మీరు కూడా నన్ను ఫాలో అయ్యండి, మీరు కూడా వచ్చేసేయండి నాతో పాటు.
ఈ వీడియోలో ఉన్న కేబుల్ బ్రిడ్జ్ చూస్తే ఏదో హైదరాబాద్ లో కేబుల్ బ్రిడ్జ్ అనుకుంటే మీ పొరపాటే. ఇది అమెరికాలో మేముండే సిటీలో ఉన్న ఒక కేబుల్ బ్రిడ్జ్. సో మేమైతే మన లాంగ్ డ్రైవ్ స్టార్ట్ అయింది. మనం ఫుడ్ ట్రక్ వెళ్ళడానికి సిటీలో కార్లో బయలుదేరి అలా సిటీ అందాలన్నీ మీకు చూపిద్దామని మా కెమెరాలో క్యాప్చర్ చేస్తున్నాం. మీరు కూడా చూసి ఆనందించండి. ఇది మేము ఇప్పుడు టన్నల్లోకి ఎంటర్ అవబోతున్నాం. ఇది మన పెద్ద టన్నల్. సో ఈ టన్నల్లో ఇట్లా జర్నీ చేసి మనం సిటీని దాటుకుని ఫుడ్ తినడానికి వెళ్ళిపోతాము. మన జర్నీలో అయితే వర్షం పడుతూ ఉంది. వర్షం పడినా మనం తగ్గేది లేదు. ఫుడ్ కోసం ఎంత దూరం అయినా వెళ్ళి మనం బ్రేక్ ఇవ్వాల్సిందే. సో మనమైతే మన జర్నీలో వర్షం ఉన్నా సరే ఆగకుండా ఫుడ్ తిని మనం బ్రేక్ ఇవ్వడానికి అయితే వెళ్ళిపోతా ఉన్నాము. కానీ జర్నీ చాలా బాగుంది.
లాంగ్ డ్రైవ్ చేసుకుని పక్క స్టేట్ గా వచ్చేసాము. ఇదే F three. F three అంటే ఫుడ్ ఫ్రెండ్స్ అండ్ ఫన్. ఇదే మన తెలుగు వాళ్ళ ఫుడ్ ట్రక్. ఇక్కడైతే ఫుడ్ చాలా బాగుంటది. న్యూయార్క్ నుంచి బాస్టన్ వస్తున్నా, బాస్టన్ నుంచి న్యూయార్క్ వెళ్తున్నా, మధ్యలో హైవే దగ్గర మిల్ఫర్డ్ అనే ప్లేస్ లో ఈ ఫుడ్ ట్రక్ ఉంది. ఇక్కడ ఐటమ్స్ అన్ని చాలా బాగుంటాయి. ఇడ్లీ, దోశ, వడ, పూరి, ఇంకా chicken items, mutton items, parotta అన్ని దొరుకుతాయి. ఇండియాని ఏ మాత్రం మిస్ అవ్వకుండా ఇక్కడ ఫుడ్ అంతా ట్రై చేసి మేము బ్రేక్ ఇచ్చేస్తాం. మీకు కూడా ప్రతి ఐటమ్ ఎలా హైజీన్ గా తయారు చేస్తారో క్లీన్ గా చూపిస్తాము.
ఫుడ్ ట్రక్ లోపలికైతే వచ్చేసాము. ఇక్కడైతే మనకి వేడి వేడిగా ఫ్రెష్గా నూడిల్స్ అయితే చేస్తున్నారు. మనమైతే double egg noodles, chicken fried noodles అయితే ఆర్డర్ ఇచ్చేసాము. బయట వర్షంలో చల్లని వెదర్లో మనం ఇలా వేడి వేడి మన indian food తింటా ఉంటే ఆ టేస్టే వేరు. ఇక్కడ నూడిల్స్, చికెన్ అండ్ ఇంకా కావాల్సిన టిఫిన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడైతే మన కళ్ళ ముందే వేడి వేడిగా మైసూర్ బోండా అయితే వేస్తా ఉన్నారు. ఆ సల్లసల్ల కాగే నూనెలో ఆ మైసూర్ బోండా తీసుకుని బయట వర్షం వేడి వేడిగా తింటే ఆ మజానే వేరు. ఆ వేడి వేడి బోండా ఇక్కడ వేసారు. ఆ బోండా, ఈ మిర్చి బజ్జీ అయితే ఉన్నాయి. వీటిని తినేసి అయితే మేమైతే బ్రేక్ ఇచ్చేస్తాము. మంచి మంచి ఫ్రెష్గా అల్లపు చట్నీ, పల్లీ chutney, chicken curry, mutton curry అయితే ఉన్నాయి. ఇంకా పరోటాతో కూడా మేము బ్రేక్ ఇవ్వాలనుకుంటున్నాం. అసలు ఇండియాలో ఉన్నప్పుడు వర్షం పడే టైంలో వేడి వేడి చిన్న పునుగులు తింటే ఎంత టేస్ట్ ఉంటుందో. సో ఇక్కడ మాకైతే వేడి వేడిగా ఇట్లా చిట్టి పునుగులు అయితే మాకు వేస్తున్నారు. మేమైతే ఈ పునుగులు కూడా ట్రై చేసి బ్రేక్ ఇద్దాం అనుకుంటున్నాం. వేడి వేడిగా నూడిల్స్ అయితే మనకి ఇట్లా ఒక బౌల్లో వేసి మనకి సర్వ్ చేస్తున్నారు. ఆ వేడి వేడి పొగలతో ఆ టేస్ట్ ని మేమైతే బాగా ఆస్వాదిస్తాము. మేమైతే ఈ నూడిల్స్ టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు బ్రేక్ ఇవ్వాలనుకుంటున్నాం. పరోటా విత్ మటన్ కర్రీ తింటే ఆ టేస్టే సూపర్. మేమైతే పరోటా చెప్పాము, అందులో మటన్ కర్రీ అండ్ కోడి కూర చిల్లుగారు ఎంత ఫేమస్. ఇక్కడ మంచి వడలు చికెన్ కర్రీతో కూడా మేము ట్రై చేస్తున్నాము. ఫ్రెష్ గా మనకైతే దోశ అయితే వేస్తున్నారు మన కళ్ళ ముందే. నెల్లూరు కారం దోశ వీళ్ళ దగ్గర చాలా ఫేమస్. సో అదైతే మేము టేస్ట్ చేసి బ్రేక్ ఇస్తాము. బేసిక్గా మనం ఆర్డర్ చేయగలనే వాళ్ళు మనకి టోకెన్ అయితే ఇస్తారు. ఈ టోకెన్ మనకి ఇస్తారు. మన కార్లో కూర్చుని మన ఫుడ్ రెడీ అవ్వగానే మనకి టోకెన్ రెడీ ఒక రింగ్ అయితే మోగుతుంది. అప్పుడు వచ్చి మన ఫుడ్ కలెక్ట్ చేసుకుని తిని మనం వేడి వేడిగా ఆస్వాదించేస్తాం. మీకు అడ్డుగా ఉన్నాము.
లేదు, ఇది వేస్తే ఇప్పుడు బాగా ఇది వస్తుంది.
వేడి వేడిగా పొగలు పొగలతో ఈ నెల్లూరు కారం దోశని ఇలా పల్లి చట్నీ, అల్లం చట్నీ ముంచుకుని తింటుంటే నోట్లో ఫుల్ బ్లాస్ట్. మస్ట్ ట్రై ఈ ప్లేస్ లో ఎఫ్ త్రీ ఫుడ్ ట్రక్ లో నెల్లూరు కారం దోశ ట్రై చేయకుండా ఎవ్వరు వెళ్ళకండి. తినేసి మీరు కూడా బ్రేక్ ఇచ్చేయండి.
వేడి వేడిగా మనమైతే మైసూర్ బోండా, గీకారం ఇడ్లీ అండ్ కోడికూర చిట్టిగారే ఇవన్నీ తీసుకున్నాము. ఇవన్నీ టేస్ట్ చేసి Break ఇచ్చేస్తాము. ఇదైతే చికెన్ కర్రీ చాలా బాగా చేశారు. Vada with chicken curry the best combination. తినేసి Break ఇచ్చేస్తాం మేమైతే. ఇలా వర్షంలో వేడి వేడిగా vada with chicken curry, Mysore bonda, పల్లీ చట్నీ అండ్ అల్లం చట్నీతో కాంబినేషన్ తింటే స్వర్గమే. ఇండియాకి టేస్ట్కి ఏమాత్రం తగ్గలేదు. ఫుడ్ ట్రక్లో అన్ని ఐటమ్స్ బాగున్నాయి. ఇడ్లీ, దోశ, పూరి, వడ, పరోటా అన్నీ అయితే పడేసినాయి. దగ్గరలో ఉన్న వాళ్ళందరూ న్యూయార్క్, బోస్టన్ మా దగ్గర ఉన్న వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ ప్లేస్కి అయితే వచ్చి ఎఫ్ త్రీ ఫుడ్ ట్రక్ని చూసి మీరు కూడా ఫుడ్ని ఎంజాయ్ చేసి Break ఇవ్వండి. చిట్టి పునుగులు, అసలు వర్షం పడినప్పుడు ఈ చిట్టి పునుగులు పైన అలా కారం చల్లి ఆనియన్స్ అట్లా గార్నిష్ చేసి తింటే ఆ టేస్ట్ వేరు. మాకు ఇక్కడ మంచిగా వర్షం పడతా చల్లని వెదర్లో వేడి వేడిగా ఈ చిట్టి పునుగులు ఫుడ్ ట్రక్ చాలా బాగున్నాయి. ఇండియా టేస్ట్కి ఏ మాత్రం తగ్గలేదు టేస్ట్ అయితే. చిట్టి చిట్టి పునుగులు, కారము, ఉల్లిపాయలు, పల్లీ చట్నీ, టమాటా చట్నీ కాంబినేషన్ అయితే అదుర్స్. వేడి వేడిగా అయితే మనకి ఇడ్లీ ఇచ్చాడు. అసలు ఇడ్లీ అంటే నేను తినేవాడిని కాదు, కానీ మన F three food food truck వాళ్ళ దగ్గర అయితే ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. అలా చట్నీలో ముంచుకుని నోట్లో పెట్టుకోకుండా అట్లా కరిగిపోతుంది ఇడ్లీ అయితే. మనకైతే చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ఇచ్చేసారు. అమెరికా వచ్చిన తర్వాత మా ఇండియన్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ తినడానికి ఇంత దూరం ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చాను, కానీ వచ్చిన దానికి వర్తే. చాలా బాగుంది చికెన్ ఫ్రైడ్ రైస్. చికెన్ కానీ మంచి బాస్మతి రైస్తో చేసి ఇచ్చాడు. Super taste. మీకు ఎలా నచ్చిందో కింద కామెంట్ చేయండి. అమెరికాలో పరోటా అసలు దొరుకుతా అని అనుకున్న టైంకి నాకు ఈ ఫుడ్ ట్రక్లో పరోటా విత్ మటన్ కర్రీ అయితే ఉంది. అబ్బా, పరోటా మనకి ఎంత ఫ్లేకీ ఫ్లేకీగా మంచిగా మటన్ కర్రీతో తింటే సూపర్, అదిరిపోయింది పరోటా విత్ మటన్ కర్రీ కూడా. మన ఎఫ్ త్రీ ఫుడ్ ట్రక్లో గీ కారం ఇడ్లీ ట్రై చే ట్రై చేయకుండా అసలు మనం వెళ్ళనివ్వట్లేదు వీళ్ళైతే. సో దీన్ని అయితే మనం ట్రై చేస్తున్నాం. మంచిగా కారపొడేసి గీ గట్టిగా వేసి మనకైతే ఇచ్చేసారు. అలా గీ కారం ఇడ్లీని తీసుకుని నోట్లో పెట్టుకుంటే చాలా బాగుంది. చాలా ఫ్రెష్గా వేడిగా ఇట్లా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంది. అలా ఈరోజు మన మిల్ఫోర్డ్లో ఉన్న కనెక్టికట్ స్టేట్లో F three Indian food truck, food friends and fun. ఈ ఫుడ్ ట్రక్ అయితే అన్ని ఐటమ్స్ నాకు చాలా బాగా నచ్చినాయి. అన్ని రకాల టిఫిన్స్, గీ కారం ఇడ్లీ, దోశ, పూరి, వడ, బోండా అండ్ అన్ని ఐటమ్స్ అయితే ఫ్రైడ్ రైస్ నాకు చాలా ఫేవరెట్ గా నచ్చింది. అన్ని తినేసి అయితే మేము Break ఇచ్చాము. జెన్యున్ గా చెప్తున్నా, ఇది ప్రమోషన్ అయితే కాదు. ఈ ఫుడ్ ట్రక్ ఫుడ్ చాలా బాగుంటది, మన తెలుగు వాళ్ళే ప్రిపేర్ చేస్తారని మేము తెలుసుకుని మేము ఇక్కడికి వచ్చాము. చాలా మంచిగా రిసీవ్ చేసుకుని చాలా అన్ని ఐటమ్స్ మాకు చేసి ఇచ్చారు. తిన్నాము, జెన్యున్ గా చాలా బాగా నచ్చినాయి. అన్ని ఫ్రెష్ గా హైజీన్ గా ప్రిపేర్ చేసి ఇచ్చారు. ఇలాగే అమెరికాలో ఉన్న అనేక స్పాట్స్, ఫుడ్ స్పాట్స్ కానీ, అమెరికన్ లైఫ్ స్టైల్ కానీ, మన తెలుగు వాళ్ళు ఇక్కడ ఎలా జీవిస్తున్నారు అవన్నీ మా ఛానల్లో పెట్టి మీ ముందుకు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరందరూ లైక్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ టు Break Iddam Telugu Vlogs.